ఆనంద భైరవి అల్లుడు ఎస్ఐ సూర్య ప్రకాష్ని తీసుకొని అక్కడ ఫంక్షన్ దగ్గరికి వస్తాడు. అతన్ని చూసి, యూనిఫామ్లో ఉండడం చూసి, పక్కనే ఉన్న ప్రకాష్ని చూసి అందరూ షాక్ అవుతారు. అప్పుడు ఆనంద భైరవి, ఏంటల్లుడు గారు ఇలా వచ్చారు అని అడుగుతుండగా, మా తమ్ముని మర్డర్ కేసులో ప్రత్యక్ష సాక్షి ఈ ప్రకాష్ అనగానే లహరి శరణ్య టెన్షన్ పడుతుండగా అనన్య, సౌమ్య అలియా సమీర చాలా సంబరపడిపోతూ ఉంటారు. వాళ్ళ అన్నయ్య ఇప్పుడు లహరి శరణ్యలని గుర్తుపడతాడని కలలు కంటూ ఉంటుంది సమీర. మళ్ళీ ఆనంద భైరవితో సత్య ఇలా అంటుంటాడు, మా తమ్ముని మర్డర్ కేసులో హంతకుడు మీ ఫ్యామిలీ మెంబర్ అని ప్రకాష్ చెప్పాడు, గుర్తుపట్టడానికి తీసుకొచ్చాను, మీ ఫ్యామిలీ మొత్తం మాకు సహకరిస్తారని నేను ఆశిస్తున్నాను అని అనగానే అందరూ సైలెంట్గా సహకరించడానికి ఒప్పుకుంటారు. కానీ అందరూ కాస్త షాక్ అవుతారు, భయపడతారు, టెన్షన్ పడతారు. ఆనంద భైరవి, దర్శన్, లీలావతి, అనన్య, రోహిత్, ప్రీతి అందరినీ దాటుకుంటూ వస్తూ ఉంటాడు ప్రకాష్. ఇక లహరి టెన్షన్గా, ఈ ప్రకాష్ గాడు మనల్ని గుర్తుపడతాడేమో వదిన, చాలా టెన్షన్గా ఉంది అని అంటూ ఉండగా, ఏం కాదు, అన్నిటికీ పైన భగవంతుడే ఉన్నాడు అని శరణ్య ధైర్యం చెప్తూ ఉంటుంది. లహరి శరణ్యాల ముందుకు వచ్చిన ప్రకాష్ అలాగే వాళ్ళిద్దరినీ చూస్తూ ఆగిపోతాడు. ఇక లహరి వైపు చెయ్యి చూపించబోతూ ఉంటాడు ప్రకాష్. లహరి అరెస్ట్ చేస్తాడా సత్య? శరణ్యని అరెస్ట్ చేస్తాడా? ఏం జరగనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.